అందరికీ నమస్కారం. తెలుగు భక్తి సాంగ్స్ బై ప్రజ్ఞ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం శమీ వృక్ష పూజ విశేషం గురించి తెలుసుకుందాం. దేవదానవులు పాలసముద్రమును మధించినప్పుడు అమృతం జనించిన శుభముహూర్త దినం ఈ విజయదశమి రోజే అని తెలియజేయబడింది. ఏ పనైనా తిథి, వారం, తారాబలం, గ్రహబలం, ముహూర్తము మున్నగునవి విచారించకుండా విజయదశమి నాడు చేపట్టినచో ఆ కార్యమున విజయము తథ్యము. చతుర్వర్గ చింతామణి అనే ఉద్గ్రంథము ఆశ్వయుజ శుక్ల దశమి నాటి నక్షత్రోదయ వేళనే విజయం అని తెలిపియున్నది. ఈ పవిత్ర సమయము సకల వాంఛితార్థ సాధకమైనదని గురువాక్యము. శమీ పూజ చేసుకునే ఈరోజు మరింత ముఖ్యమైనది. శమీ వృక్షం అంటే జమ్మి చెట్టు. దసరా సంబరాలు చివరి రోజుకి చేరుకోగానే అందరికీ గుర్తుకు వచ్చేది జమ్మి చెట్టు. దసరా సాయంత్రం వేళ జమ్మి కొట్టి ఆ చెట్టు ఆకులను బంగారంగా భావిస్తూ పెద్దల చేతిలో పెట్టి ఆశీస్సులు తీసుకుంటారు. చెట్లను దైవంగా పూజించి కొలుచుకోవడం హైందవ సంస్కృతిలో తరచూ కనిపించేదే. కానీ ఈ దసరా రోజుకి జమ్మి చెట్టుకి మధ్య అనుబంధం ఏమిటి అన్న ప్రశ్నకు చాలా సమాధానాలే కనిపిస్తాయి. అందుకనే ఋగ్వేద కాలం నుంచే జమ్మి ప్రస్తావన కనిపిస్తుంది. అప్పట్లో ఈ చెట్టుని అగ్నిని పుట్టించే సాధనంగా వాడేవారు. మనం పురాణాలలోనూ వేదాలలోనూ తరచూ వినే అరణిని ఈ జమ్మితోనే రూపొందించేవారు. జమ్మి ఎలాంటి ప్రాంతాలలో అయినా త్వర త్వరగా పెరుగుతుంది. నీటి లభ్యత పెద్దగా లేకున్నా కూడా సుదీర్ఘకాలం బ్రతుకుతుంది. ఈ చెట్టు నుంచి వచ్చే గాలిని పీల్చినా, దీని చుట్టూ ప్రదక్షిణాలు చేసినా ఆరోగ్యం సమకూరుతుందని పెద్దల నమ్మకం. అందుకే వినాయక చవితి నాడు పూజించే ఏకవింశతి పత్రాలలో శమీపత్రాన్ని కూడా చేర్చారు. అజ్ఞాతవాసమందున్న పాండవులు వారి వారి ఆయుధములను, వస్త్రములను శమీవృక్షంపై దాచి ఉంచారు. అజ్ఞాతవాసం పూర్తి అవ్వగానే ఆ వృక్షరూపమును పూజించి ప్రార్థించి తిరిగి ఆ ఆయుధములను, వస్త్రములను పొంది శమీవృక్ష రూపమున ఉన్న అపరాజితాదేవి ఆశీస్సులు పొంది కౌరవులపై విజయము సాధించారు. అలా పాండవులకు అపరాజితాదేవి ఆశీస్సులు ఉండబట్టే వారు యుద్ధంలో గెలిచారని నమ్ముతారు. కేవలం పాండవులే కాదు, రాముడికి సైతం జమ్మి చెట్టు ప్రీతికరమైనదని చెబుతారు. రామస్య ప్రియదర్శిని. పైగా జమ్మి చెట్టుని స్త్రీ స్వరూపంగా భావిస్తారు.
ఆ శక్తి అనుగ్రహం కూడా రాముల వారికి లభించబట్టే ఆయన రావణునితో జరిగిన సంగ్రామంలో గెలుపొందారట. శ్రీరాముడు శక్తిని మేల్కొల్పిన సమయము ఆశ్వయుజ శుక్ల పాడ్యమి. నాటి నుంచి 10వ రోజు శ్రీరాముడు సంపూర్ణ విజయాన్ని పొంది పుష్పకమెక్కి అయోధ్యకు బయలుదేరాడు. అలా బయలుదేరే ముందు శమీ వృక్షాన్ని పూజించాడు. అందువల్లనే నవరాత్రి ఉత్సవాలను జరిపి విజయదశమి నాడు అందరూ శమీ పూజ చేయటం అనేది ఆనవాయితీగా వస్తోంది. విజయదశమి రోజు సాయంత్రం నక్షత్ర దర్శన విజయ సమయాన శమీవృక్షం వద్ద గల అపరాజితాదేవిని పూజించి శ్లోకం పఠిస్తూ చెట్టుకు ప్రదక్షిణాలు చేయాలి. శ్లోకము రాసుకున్న చీటీలు ఆ చెట్టు కొమ్మలకు తగిలించాలి. ఇలా చేయుట వల్ల అమ్మవారి కృపతో పాటు శనిదోష నివారణ కూడా జరుగుతుందని ప్రతీతి. శమీ శమయతే పాపం శమీ శత్రు వినాశని అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియవాదిని శమీ శమయతే పాపం శమీ లోహిత కంటక ధారిణ్యర్జున బాణానాం రామస్య ప్రియవాదిని కరిష్యమాణ యాత్రాయాం యథాకాలం సుఖం మయా తత్ర నిర్విఘ్నకర్తృత్వం భవ శ్రీరామ పూజితే. దీని అర్థం ఏమిటంటే శమీ వృక్షం అనేది పాపాన్ని శమింపచేసేది, శత్రువులను నాశనం చేస్తుంది. ఇది నాడు అర్జునుని ధనువును కలిగి ఉండింది, శ్రీరామునికి ప్రియాన్ని కలిగించింది, యాత్రార్థులకు సౌఖ్యాన్ని ఇస్తుంది, పనులన్నింటినీ నిర్విఘ్నంగా కొనసాగేలా చేస్తుంది. చిన్నవాళ్ళు పెద్దల చేతులలో జమ్మి ఆకును బంగారం అని చెప్పి పెట్టి వారి దీవెనలు అందుకోవడం ఆచారంగా పాటిస్తారు. పూజ ముగిసిన తరువాత జమ్మి ఆకులను తుంచుకుని వాటిని బంగారంలా భద్రంగా ఇళ్లకు తీసుకువెళ్తారు. ఆ ఆకులను తమ పెద్దల చేతిలో ఉంచి వారి ఆశీర్వాదాన్ని తీసుకుంటారు. జమ్మి ఆకులకు ఉన్న ఆధ్యాత్మిక ప్రాధాన్యత రీత్యా అవి బంగారంతో సమానం అనడంలో ఏమాత్రం సందేహం లేదు. జమ్మిని పూజించటం అంటే జీవితంలో సకల విజయాలను సాధించాలని కోరుకోవడమే.